స్త్రీలలో ఈ 4 లక్షణాలు ఉండకూడదు. chanakya neeti. 1. అహం. కొందరు స్త్రీలు చాలా వినయంగా ఉంటారు. అలాంటి వారి వల్ల పుట్టినిల్లు మరియు మెట్టినిల్లు సిరిసంపదలతో ఉంటుంది. కానీ కొందరిలో మాత్రం అహంకారం ఉంటుంది. అహంకారం వలన వారికే కాదు, బంధువులకు ప్రమాదమే. ఇది వినాశనానికి దారితీస్తుంది. 2. అత్యాశ. దురాశ దుఃఖానికి చేటు అనే విషయం దాదాపు అందరికీ తెలుసు. సంతృప్తి లేని స్త్రీ ఎప్పుడూ అశాంతి, ఆందోళనతో జీవిస్తుంది. దీనివల్ల నిత్యం అందరితో కోపంగా, ఒత్తిడితో ఉంటుంది. ఫలితంగా కుటుంబం పురోగతి సాధించలేదు. 3. కోపం. కోపంతో ఉన్న స్త్రీలు ఇతరుల స్నేహాన్ని, సంబంధాలను ఎన్నటికీ పొందలేరు. బంధువర్గాల్లో లేనిపోని గొడవలకు కూడా దారితీస్తుంది. 4. ఆధారపడడం. స్త్రీ ఇతరులపై ఆధారపడకుండా తన కాళ్లపై తాను నిలబడితేనే మంచిది అని ఆచార్యుడు చెప్పాడు. తన పిల్లల జీవితం, చదువులకు ఎలాంటి ఆటంకాలు కలుగవు.